భారీ వర్షాలకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో రాకపోకలు స్తంభించాయి. భూపాలపల్లి జిల్లాలో మోరంచవాగు, చలివాగు, మానేరువాగు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గణపురం, సీతారాంపురం మధ్య మోరంచవాగు ఉప్పొంగుతోంది. మోరంచవాగు ఉధృతికి సీతారాంపురం, బంగ్లాపల్లి, అప్పయ్యపల్లి, కొండాపూర్ మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. టేకుమట్ల, రాఘవరెడ్డిపేట, బూర్నపల్లి, కిష్టంపేట, గర్మిళ్లపల్లి, ఓడేడు గ్రామాలను కలుపుతూ వేసిన మట్టి రోడ్లు కొట్టుకుపోయాయి. దీంతో భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాల గ్రామాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం లింగన్నపేట, ఏదులబందం గ్రామాల మధ్య ఉన్న వాగు ఉప్పొంగుతోంది. రహదారి కోతకు గురై చెన్నూరు పట్టణం సహా కోటపల్లి మండలంలోని ఏదులబందం, షిర్సా, పుల్లంగం, రొయ్యలపల్లి, అల్గం జనగం, వెంచపల్లి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఆయా గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.